కొంచెం వెనక్కి రా అన్న, వెనక్కి రా. మజీద్ వెనక్కి రా.
అక్కడ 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 లాస్ట్
రైట్.
పరిశుభ్రత గురించి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రోగ్రాంలో మన మున్సిపల్ కమిషనర్ గారు, మన నాయకులు Nmd ఫిరోజ్ గారు పాల్గొన్నారు. ఈ స్వచ్ఛ భారత్లో ఎవరైతే శానిటేషన్ డిపార్ట్మెంట్ నుంచి వర్కర్స్ తెల్లవారుజామున 5 గంటల నుంచి రోడ్లు క్లీన్ చేసి, మనం వేసిన చెత్త చెదారం అంతా క్లీన్ చేసి, మన తెల్లవారేసరికి రోడ్లన్నీ క్లీన్గా, మార్కెట్లో ఏదైనా చెత్త చెదారం అది క్లీన్ చేసి వినియోగదారులకు, వ్యాపారస్తులకు పరిశుభ్రంగా ఉంచినందుకు, ఈ ఏదైతే పరిశుభ్రత ఉంచినందుకు వాళ్ళ కార్మికులకు, శానిటేషన్ డిపార్ట్మెంట్ వారికి మున్సిపల్ కమిషనర్ గారు మరియు అలాగే మన Nmd ఫిరోజ్ గారు ఘనంగా సన్మానించడము చాలా సంతోషదగ్గ విషయము. ఎందుకంటే వాళ్ళు ఏదైనా చెడు వ్యర్థ పదార్థాలు కానీ, కాలువలు కానీ, రోడ్లు కానీ క్లీన్ చేసి మాకు ఈగలు, దోమలు ఎటువంటి సమస్యలు లేకుండా వాళ్ళు పడే కష్టానికి ఈరోజు వాళ్లకు ఘనంగా సన్మానం మన ఫిరోజ్ గారు కూడా చేశారు. మన ఫిరోజ్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్లకు ఎంకరేజ్ చేయాల్సిన ఉద్దేశంతోనే ఈరోజు సన్మానం ఏర్పాటు చేసినందుకు మార్కెట్ కమిటీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛ భారత్ ప్రోగ్రాంలో ఈరోజు మన మార్కెట్లో జరిగింది. మన కమిషనర్ గారు, అట్లానే మొత్తం మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ రావడం జరిగింది. అట్లానే మన వక్ఫ్ బోర్డ్, మన మైనార్టీ వెల్ఫేర్ డైరెక్టర్ మన ఖలీల్ అహ్మద్ గారు, అట్లానే మన మార్కెట్ ఇన్ఛార్జ్ అంతా ఎవరు అజీం వాళ్ళు, అర్షద్ అన్న వాళ్ళు అందరూ రావడం జరిగింది. ఇక్కడ మన ఏమంటే మన ఎవరు శానిటరీ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ మనం సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే మనం చూస్తున్నాం, భారీ వర్షం వస్తే కూడా కనీసం వాళ్ళు రెస్ట్ తీసుకోకుండా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎట్లా క్లీన్ చేస్తారు, దానికోసం వాళ్ళ ఏం కష్టం చూసి మేమంతా సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే మీరు చూస్తున్నారు, నంద్యాలలో ఒక క్లీన్ అండ్ గ్రీన్ అనేది కంపల్సరీ అందరూ పాటించాలి. ఎందుకంటే ఇది మన ఊరు, మన ఇల్లు ఎట్లా మనం శుభ్రత పెట్టుకుంటామో అట్లానే మన నంద్యాల కూడా మనం అట్లానే శుభ్రత పెట్టుకోవాలి. ఇక్కడ కూడా చిన్న ఇష్యూస్ ఉన్నాయి. మన ఇక్కడ రోడ్ ఇష్యూ కూడా చూపించడం, దాని తర్వాత ఇక్కడ అది షెడ్ కట్టినారు, దాదాపు కోటి రూపాయలు పెట్టి కట్టారు. కానీ దాని విలువ కోటి రూపాయలు కాదు, దాన్ని ఏమంటే 25 లక్షల కన్నా ఎక్కువ లేదు అది. కానీ కోటి రూపాయలు అని బిల్స్ తీసుకున్నారు. అది ఎందుకు తీసుకున్నారు, దానివల్ల ఏం ప్రయోజనమో ఇంతవరకు ఎవరికి తెలియదు. దాని తర్వాత కూడా ఇంకొకటి మన అన్వర్ వాళ్ళ వార్డులో అక్కడ ముందే మొత్తం ఏమంటే పొద్దున క్లీన్ చేస్తే మళ్ళీ ఎంట్రన్స్లోనే, మార్కెట్ ఎంట్రన్స్లో పొద్దున క్లీన్ చేస్తే మళ్ళీ రాత్రి అంతా చెత్త అక్కడనే ఉంది. దానికోసం కమిషనర్ గారికి చెప్పాను, మనం డైలీ చేస్తే అట్లా కాదు, మనకు ఒక్కటి అంతా పర్మనెంట్ సొల్యూషన్ కావాలి. దానికోసం కమిషనర్ గారు కూడా దాని మీద స్టెప్ తీసుకుంటారన్నారు. దాని తర్వాత మన తోపుడు బండి మీద ఏది పన్ను ఏదో వసూలు చేస్తూ, గేట్లు వసూలు చేస్తున్నా అది కూడా వాళ్ళు తీసుకోవాలని చెప్పినారు. ఖచ్చితంగా కంపల్సరీ నేను ప్రతి నంద్యాలలో ప్రతి పౌరుడిని ఒకటే కోరుకుంటున్నాను, మనం మన ఇల్లు ఎట్లా క్లీన్ అండ్ గ్రీన్ పెట్టుకుంటామో మన నంద్యాల కూడా అట్లనే క్లీన్ అండ్ గ్రీన్ పెట్టుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్. దానికి ఇది ఏబిసిఆర్ రెండు చేపించాను.